గోవర్ధన్ వాళ్ళు బుజ్జిని ఆ బర్త్డే పార్టీలోనే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే ఏంటి వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే వెతుకుతూ ఉంటారు. ఇంతలో ఒక అమ్మాయి బుజ్జి దగ్గరికి వచ్చి అదేంటి గోవర్ధన్ అంకుల్ వాళ్ళు నిన్ను వదిలేసి వెళ్ళిపోయారా, ఇప్పుడు ఎక్కడ ఇంకని వెళ్తావు ఈ టైంలో, సరే ఈ ఒక్క రాత్రికి మా ఇంట్లో ఉండేసి ఉదయాన్నే వెళ్ళిపోదువులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే చాలా సంతోషించి సరే ఈ ఒక్క రాత్రికి మీ ఇంట్లో ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయి అదిగో ఆ రూమ్లోకి వెళ్ళి ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే రూమ్ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బెడ్ మీద ఎవరో ఉన్నట్టుగా ఉన్నారే అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్నది రమ్య అని గమనించకుండా సరే ఇంద్రాణి ఆంటీకి సంబంధించిన వాళ్ళు ఎవరో అయి ఉండాలి, నాకెందుకు ఈ ఒక్క రాత్రికి ఇక్కడ ఉంటే సరిపోతుంది కదా, ఉదయాన్నే లెగిచి మళ్ళీ వెళ్ళిపోవచ్చు, నేను ఒక పక్కన పడుకుంటే సరిపోతుంది, ఆవిడ ఎవరైతే నాకేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్యను చూడకుండానే తన కిందనైతే పడుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయినా ఈవిడ ఏంటి మొత్తం ఇలా ఉంది, ఈవిడకు ఒంట్లో బాగోలేదా ఏంటా, ఎవరయ్యి ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి ఎవరైతే నాకేముందిలే, నేను ఉదయాన్నే లెగిచి వెళ్ళిపోతాను కదా, ఈ సైడ్న పడుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ కిందనే కూర్చొని పడుకుంటూ ఉంటాడు.